హాయ్, ఈరోజే వైయస్ఆర్ ఈబిసీ నేస్తం నిధులు విడుదల. మరింత సమాచారం తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి.
Welcome to ESWAR SRIJA my YouTube channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మల్ని.
నేడు అనగా మార్చి 14, 2024 తారీఖున వైయస్ఆర్ ఈబిసీ నేస్తం పథకం మూడో విడత నిధులు విడుదల నంద్యాల జిల్లా నిర్వహించే సభలో బటన్ నొక్కి సీఎం జగన్ గారు విడుదల చేయనున్నారు. చెందిన పేద మహిళలకు ఆర్థిక సాయం కింద 15,000 రూపాయలు వారి బ్యాంక్ ఖాతాకు నిధులు విడుదల చేయనున్నారు. రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ ఇంకా ఇతర ఓసీ కులస్తుల మహిళలకు ఆర్థికంగా ఆదుకున్నట కొరకు ఈ EBC నేస్తం పథకం ఉద్దేశం. అలాగే వైయస్ఆర్ ఈబిసీ నేస్తం పథకం కింద సంబంధించిన అర్హులైన మరికొంతమంది లబ్ధిదారుల వివరాలు ఈకేవైసీ కొరకు BOP app నందు యాడ్ చేయడం జరిగింది. నిన్న వాలంటీర్ యాప్, బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్లో అర్హులైన మరికొన్ని లబ్ధిదారుల పేర్లు యాడ్ చేయడం జరిగింది. అర్హత కలిగిన మహిళలు వెంటనే మీ వాలంటీర్ని సంప్రదించి ఇప్పుడే ఈకేవైసీ పూర్తి చేయండి. ఈకేవైసీ పూర్తి అయినటువంటి వారికి మాత్రమే 15,000 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాకి జమ అవును. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.